మన గుంటూరు జిల్లా పరంగా రీసెంట్గా కొంచెం ప్రాపర్టీ అఫెన్సెస్తో పాటు వెహికల్ థెఫ్ట్స్ కొంచెం ఫ్రీక్వెంట్గా జరుగుతున్నాయి. దానిలో భాగంగా డిఫరెంట్ police స్టేషన్స్లో, అంటే ఇక్కడ ఈ పర్టికులర్ ముద్దాయి తీసుకుంటే వల్లేపు సత్యదాసు 22 years అండి. ఇతనిది జాలై కాలనీ, చిలకలూరుపేట టౌను. అతను థెఫ్ట్ చేసిన బైక్ తీసుకుంటే వినుకొండ పిఎస్లో, చిలకలూరుపేట పిఎస్లో, నకరికల్లు, సత్తెనపల్లి రూరల్, మన జిల్లా పరంగా నల్లపాడు, పాత గుంటూరు, నగరంపాలెం, అరండాల్పేట ఇలా వివిధ police స్టేషన్ పరిధిలో ఉన్న బైక్స్, ముఖ్యంగా ఎన్ఫీల్డ్ బైక్స్ మనం ఇప్పుడు రికవర్ చేసిన వాటిలో ఒక 4 ఎన్ఫీల్డ్ బైక్స్ ఉన్నాయి. ఈ గ్లామర్ బైక్స్ ఒక 4 ఉన్నాయి. ఒక డిఫరెంట్ స్కూటీస్ లాంటివి అంటే సుజుకి యాక్సెస్, యూనికార్న్ బైక్స్, ఇలాగా డిఫరెంట్ ఒక 13 బైక్స్ ఇతని నుంచి రికవర్ చేయడం జరిగింది. ఇతని యొక్క ఎంఓ తీసుకుంటే జనరల్గా బైక్స్ మనం సెంట్రల్ లాక్ వేయకుండా వదిలేస్తే అటువంటి బైక్స్ని ఇతను ఆపరేట్ చేసి వాటి వైర్స్ ద్వారా వీటిని దొంగలించడం చేస్తున్నాడు. సో ఇక్కడ మనం ఈ పర్టికులర్ కేసులో మొత్తం 13 అఫెన్సెస్ ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉన్నాయి. అఫెన్సెస్లోని కేసెస్ని మనము పరిగణలో తీసుకుని ఆ 13 బైక్ని ఇప్పుడు రికవర్ చేసి చూపిస్తున్నాం మనం. ఆల్రెడీ ముద్దాయిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది, రిమాండ్ చేయడం జరుగుతుంది.
విలువ
ఈ బైక్స్ మొత్తం విలువ వచ్చేసి 13 బైకుల విలువ వచ్చేసి ఒక సుమారు 8 lakhs ఉంటుందండి. సో ఆల్రెడీ ఈ పర్టికులర్ కేసుని ట్రేస్ చేయడానికి మా నగరంపాలెం police స్టేషన్ కంటే కూడా సిసిఎస్లోని టీం ఎఫెక్టివ్గా చేయడం జరిగింది.
కమాండ్.
సిసిఎస్సిఐ గారు సుబ్బారావు గారు, వాళ్ళకి ఎస్ఐ గారు రాములు గారు, అలాగే మా నగరంపాలెం police స్టేషన్ నుంచి సలాం ఎస్ఐ గారు, ASI Krishnaswamy, head constable Vijay Kumar, అలాగే పీసీలు శ్రీకాంత్, షేక్ నజీర్, అలాగే నగరంపాలెం పీసీలు ప్రేమ్ కుమార్, క్రాంతి, వసంతరావు నాయక్, వీళ్ళందరూ కూడా కంబైన్డ్ ఎఫర్ట్ చేయడం జరిగింది. వీళ్ళ ఎఫర్ట్స్తో ఇతను పట్టుకోవడం జరిగింది. ఇది మా సుపీరియర్ ఆఫీసర్ నోటీస్లో పెట్టిన తర్వాత మా గౌరవ ఎస్పీ గారు సతీష్ కుమార్ ఐపీఎస్ సారు, అలాగే additional SP crimes madam Supraja madam గారు ఆ పర్టికులర్ ఆఫీసర్స్ని అందరినీ కూడా అభినందించడం జరిగింది.
బేసికల్లీ ప్రజలకు కూడా ఒక కాషన్ దీని పరంగా ఇవ్వడానికి ఏంటంటే, బైక్స్ ఖచ్చితంగా సెంట్రల్ లాక్ వేయండి. Not only central lock, ఖచ్చితంగా టైర్ లాక్ కూడా వేయండి. అలాగే రీసెంట్గా చూసుకుంటే మనకి జీపీఎస్ ఏవైతే ఉన్నాయో జీపీఎస్ సిస్టమ్స్ చాలా తక్కువ కాస్ట్కే వస్తున్నాయి. ఇప్పుడు బైక్స్ యొక్క కాస్ట్ మీరు చూసారు, 1,00,000 రూపాయల లోపల ఏ బైక్ రావట్లేదు. 1.5 లక్ష, 2 lakhs, more than 5 lakhs కూడా ఉంటున్నాయి కొన్ని బైక్స్. సో మీరు ఒక జీపీఎస్ సిస్టమ్ తీసుకుంటే హార్డ్లీ 1500 to 3000 వచ్చేస్తుంది. దాన్ని ఒక కన్సీల్డ్ లొకేషన్లో పెట్టుకున్నారంటే మీకు ఎప్పుడైతే బైక్ కనిపించట్లేదు ఇమీడియట్లీ మీరు సెల్ ఫోన్ ద్వారా వాటి యొక్క లొకేషన్ ట్రేస్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో జీపీఎస్ ఖచ్చితంగా పెట్టుకోండి. అలాగే సెంట్రల్ లాక్తో పాటు టైర్ లాక్ వేసుకోండి. అలాగే మీకు ఎక్కడైనా సస్పీషియస్ మూమెంట్స్ ఉంటుంటే police వాళ్ళ దృష్టికి తీసుకురండి.